రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరికీ కూడా ముఖ్య అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయంలో వారికి సంబంధించిన క్వాలిఫికేషన్స్తో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇంకా చాలామంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోలేదు. వారందరికీ కూడా సో మనకి ఆగస్ట్ లాస్ట్ వరకు అవకాశం అయితే ఉందన్నమాట. వారందరూ కూడా చేసుకోవచ్చు. అసలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని పేరైతే మార్చేయడం అయితే జరిగిందనమాట. సో దీనికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది పేరైతే తీసేశారు. తీసి మనకి కొత్త పేరు అయితే ట్యాగ్ లైన్ అయితే తగిలించారు. ఇలా ఎందుకు తగిలించారు అనేది అయితే చాలామందికి అయితే తెలియట్లేదు. జస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గరికి అయితే పనులు ఇస్తారు, అక్కడి నుంచి అయితే చేసేసుకోవచ్చు అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటారన్నమాట. సో ఇలా అనుకున్న వారందరూ కూడా పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే వారందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వర్క్ ఫ్రమ్ అని ముందు పేరు పెట్టినప్పుడు కూడా తర్వాత అయితే ఆ పేరు అయితే తీసేసింది. దానికి గల కారణం ఏంటంటే ఎవరికి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఇవ్వట్లేదు అనమాట. అందరికీ కూడా ఇచ్చేది ఏంటంటే ఒకే ఒకటి, అది ఏదైతే ప్రైవేట్ కంపెనీలు కావచ్చు, ఇలాంటివంటి ఏవైతే కంపెనీలకు సంబంధించి ఎప్పటికప్పుడు మనకు వేకెన్సీస్, జాబులకు సంబంధించి వేకెన్సీస్ అయితే తీస్తూ ఉంటారో దానికి సంబంధించిన సమాచారాన్ని ఎవరైతే ఇలా క్వాలిఫికేషన్ ఉండి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ కంపెనీలు రిలీజ్ చేసే పోస్టులకు సంబంధించి ఆ పోస్టులకు ఉండవలసిన క్వాలిఫికేషన్కి సంబంధించి ఆ క్వాలిఫికేషన్స్ ఎవరికైతే ఉన్నాయో వారందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా వారికైతే ఇంటిమేషన్ అయితే ఇవ్వడానికైతే ఈ కార్యక్రమం అయితే జరుగుతూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక 30 లక్షల వరకు కూడా ఇటువంటి వారు అయితే ఉంటారని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించింది. అయితే ముఖ్యంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మహిళలందరూ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఇంట్రెస్ట్ అయితే చూపించారు. ఎందుకంటే అందరికీ కూడా ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఇస్తుందని, ఇంటి దగ్గర నుంచే చేసుకోవచ్చని చాలామంది అయితే భావించారనమాట. ఇలా ఎవరైతే భావించారో వారందరూ కూడా ఎంతో ఆశగా అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాలు పంచుకున్నారు. అదేవిధంగా సర్వేకి సంబంధించి వారి వివరాలన్నీ కూడా సమర్పించడం అయితే కూడా జరిగింది. అయితే చాలామంది ఇంకా అడుగుతున్న పరిస్థితి ఏంటంటే ఎప్పుడు ఇస్తారు, ఇంతకీ ఈ జాబులు ఎప్పుడు ఇస్తారు, మాకు ఎంత సాలరీ ఇస్తారు అనేది చాలామంది అయితే డౌట్లు పడుతూనే ఉన్నారు. అసలు ఇంటికే పని ఇవ్వలేనప్పుడు మీకు సాలరీ అనేది ప్రభుత్వం ఏం డిసైడ్ చేస్తుంది అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ వస్తే ఆన్సర్ అనేది మీకు తెలియాలన్నమాట. సో దానికి సంబంధించి ఆన్సర్ అనేది ఏంటంటే ప్రభుత్వం అనేది ఎవరికి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ప్రత్యేకంగా వారైతే ఏదైతే క్రియేట్ చేయరు. ఏదైతే ప్రైవేట్ కంపెనీలకు సంబంధించి ఆపర్చునిటీస్ ఉంటాయో అలా వచ్చిన ఆపర్చునిటీస్ని మీకు ఫోన్లకి మెసేజ్లు అయితే మీ ఫోన్లకు మెసేజ్లు అయితే పంపించడం అయితే జరుగుతుంది. మెసేజ్లు అయితే పంపించడం ద్వారా ఆ మెసేజ్ల నుంచి మీకు మీ దాన్ని బట్టి కాంటాక్ట్ నెంబర్స్ ఎవరైతే కంపెనీలకు సంబంధించి ఉంటాయో వాళ్ళకి సంబంధించి కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఉంటాయన్నమాట. వాటికి అయితే మీరు కాల్ చేసుకొని ఇంటర్వ్యూస్కి అయితే వెళ్ళొచ్చు. దాని ద్వారా మీరైతే పొందొచ్చు. అయితే ప్రభుత్వం ద్వారా మీకు ప్రభుత్వం అనేది ఒక మాధ్యమంగా అంటే ఒక మీడియంగా అయితే ఉంటుందన్నమాట. మధ్యన అటు ప్రైవేట్ కంపెనీలకు అటు మీకు మధ్యన ఈ ప్రభుత్వం అయితే ఉండి ఏం చేస్తుందంటే ఆపర్చునిటీస్ అయితే మీ దగ్గరికి అయితే తీసుకొస్తూ ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మీరైతే సెలెక్ట్ చేసుకొని మీకు ఏదైతే సూట్ అవుతుందో దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకొని అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి వర్క్ అయితే చేసుకోవచ్చు. ఆయా కంపెనీలు ఎంత శాలరీ అయితే ఇవ్వగలుగుతాయో, ఎంత పే చేయగలుగుతాయో మీకున్న క్వాలిఫికేషన్ బట్టి ఆ విధంగా అవైతే మీకు శాలరీ పే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనకి ప్రజెంట్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి అసలు విషయాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఇందాక స్టూల్ కింద కాలేడేసి నా మీద కూర్చుండిపోయింది.
సో ఎవరైతే ముఖ్యంగా వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా ఇంటి దగ్గర నుంచి చేసుకుందాం అని ఆశపడుతున్నారో సో వారందరికీ కూడా ఇది చేదు వార్తనే చెప్పుకోవచ్చు.
నన్నేమో పీటీ పీటీ అంటుంది. ఏంటని ఇస్తాడికి ఉంది, ఎలా లేపుదామంటే లెగ్గు లెగ అన్నాను.
సో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా ఇంటి దగ్గర నుంచి చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వట్లేదు అనమాట.
కాళ్ళు లాగుతుంది అప్పటికి, లెగ్గు లెగ అంటుంది.
ఈ విధంగా అయితే జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి మనకి రాబోయే వీడియోలో మరింత విషయాలన్నీ కూడా ఇంకా డీటెయిల్స్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తూ ఉంటాను.
అన్నయ్య.
ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.